బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఓవైసీ ఫాతిమా కాలేజీని ఎప్పుడు కూలుస్తారంటూ హైడ్రాను ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఓ తేదీని ప్రకటించాలని డిమాండ్ చేశారు ఓవైసీ కాలేజీ కూల్చకపోతే హైడ్రా విఫలమైనట్టేనన్నారు ఓవైసీ కాలేజీ కూల్చితే సీఎం రేవంత్ రెడ్డి హీరో అవుతారన్నారు రాజాసింగ్ పంపించేసినారు మళ్ళా ఇంకా లేట్ ఎందుకు అవుతుంది ఈ హైడ్రా కాదు ఇది హైడ్రామా నడుస్తుంది పేదోలది ఇల్లులు పొలగొట్టనికి వీళ్ళ దగ్గర జేసిపిలు పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది మళ్ళా ఈ ఫాతిమా కాలేజ్ని పొలగొట్ట ఎందుకు ఇంత లేట్ అవుతుంది ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి లేక అక్బరుద్దీన్ వేసి వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట ఎత్తున్నా మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని మీలా మీరు యాక్టివ్ చేసినారు దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ని అపాయింట్ చేసినారు ఎక్కడెక్కడ చెరువులు కబ్జ అయింది దానికి మళ్ళొక్కసారి క్లీన్ చేయాలి చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ ని డిమాలిష్ చేస్తారు కదా మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు కానీ డిమాలిష్ ఏ రోజు చేస్తారు